ఒక నిస్వార్థపు నాయకుడు నిలువెత్తు నిదర్శనం ఎవరో తెలుసా? ఆరడుగుల కటౌట్ పవన్ కళ్యాణ్ అనే పిలువబడే ఒకే ఒక్క వ్యక్తి. ఇప్పుడు వరకు ఇండియన్ హిస్టరీలో దగ్గర దగ్గర రెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి. అందులో నేషనల్ పార్టీస్ సిక్స్ ఉన్నాయి, స్టేట్ పార్టీస్ దగ్గర దగ్గర సిక్స్టీ సెవెన్ పార్టీస్ ఉన్నాయి. ఏ పార్టీ అయినా సరే ఈ రోజు వరకు ఓ రెండు వేల మంది కుటుంబాలకు, క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నటువంటి కుటుంబాలకు దగ్గర దగ్గర నలభై ఆరు కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ ద్వారా ఇచ్చినటువంటి పార్టీ ఇండియన్ హిస్టరీలో ఏదైనా ఉంది అని అంటే జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారే.
మన కోసం తపన పడ్డ వ్యక్తులకి, వారి కుటుంబాలకి అండగా ఉండాలి.
సిక్స్ మంత్స్ బ్యాక్ మా బావగారు యాక్సిడెంట్లో చనిపోయారు. ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఆయనే మా ఫ్యామిలీకి. సో ఆయన చనిపోయాక కొంచెం ఇబ్బందిగా ఉంది. And at the time Janasena join అయినప్పుడే ఆయన సభ్యత్వం తీసుకున్నారు. దానివల్ల మాకు ఐదు లక్షల భరోసా అనేది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు.
మా ఆయన పేరు బొబ్బర అప్పలనాయుడు. అతను జనసేన క్రియాశీల సభ్యత్వం తీసుకున్నారు. దాని ద్వారా ఇప్పుడు మాకు అతను యాక్సిడెంట్లో చనిపోయినా సరే పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక ఐదు లక్షలు పొందాము. దీనివల్ల మాకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఈ రోజున నేను కోటి రూపాయలు ప్రతి సంవత్సరం మన జన సైనికులకి ఎల్ఐసి పాలసీకి ఎందుకు ఇస్తానంటే అది నా కాంట్రిబ్యూషన్. మీరు ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పుడు నేను కోటి రూపాయలు ఇస్తాను.
ఎందుకో తెలుసా? ఇప్పుడు వరకు చూసినటువంటి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలలో చూసినటువంటి ఏ పార్టీ అయినా, మాటలు మాట్లాడే ఏ నాయకుడైనా సరే, మన ఆంధ్రప్రదేశ్లో నిరంతరం గొప్పలు చెప్పు తిరిగేటువంటి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒకే ఒక్క వ్యక్తి దోచినటువంటి ప్రజాధనం కొన్ని కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఆయన తలుచుకుని ఇవ్వగలిగితే ఆ పార్టీలో ఉన్నటువంటి క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నటువంటి వ్యక్తులకి జీవితాంతకాలం సెటిల్ చేసేయచ్చు. కానీ ఏ రోజన్నా చేశాడా? అదే కళ్యాణ్ గారు అనేటువంటి ఒకే ఒక్క వ్యక్తి నిరంతరం జనాల్లో నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకి ఆ విలువ తెలుసు. ఆ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నటువంటి వ్యక్తుల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి ఎంత పెద్ద గొప్పది అనేది దీని ద్వారానే చేసి చూపించాడు. సో ఇలాంటివి ఎన్నో చూడబోతున్నాం మనం. అందుకనే సో ప్రజల గుండెల్లో ఏ రోజు కూడా మహారాజులాగే ఉండిపోతాడు ఆ వ్యక్తి. అందుకనే మా బొట్టోళ్ళం ఆయన వెంట ఎప్పుడు నడుస్తూనే ఉంటాం. రాబోయే రోజుల్లో ఏపీలో ఆయన్ని సీఎంగా చూసేంత వరకు మా ఈ పోరాటం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నటువంటి వ్యక్తులకి ఇన్సూరెన్స్ ఇవ్వడం ఎప్పుడు స్టార్ట్ చేశాడో తెలుసా? రూలింగ్లోకి వచ్చిన తర్వాత కాదు. ఆయన విపరీతమైనటువంటి పీకల్లోతు కష్టాల్లో ఉండి ఉన్నటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో ఆయన డిసైడ్ చేసినటువంటి ఆలోచన. అందుకే నాయకుడు కాదు ఆయన, ప్రజల గుండెల్లో దేవుడయ్యాడు.